పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు మీ అందరి కోసం బ్రహ్మాండమైన పాతకాలం నాటి ఒక స్వీట్ చూపెడుతున్నాను. ఆ స్వీట్ ఏంటంటే, మీరు నేను ఉపయోగించే పదార్థాలు ఇంకా వేరియేషన్ కూడా చూపెడతాను, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసే స్వీట్ పేరు పాకం పూరీలండి. ఈ పూరీలు మీరు చేసుకునే విధంగా నేను చెప్పినట్టు చేస్తే చాలా చాలా బాగుంటాయండి. పూర్వం ఎవరైనా పిల్లలు మెచ్యూర్డ్ అయ్యి చాప మీద కూర్చున్నప్పుడు ఒక్కొక్కళ్ళు ఇంటికి ఒక్కొక్క భోజనం పంపేవాళ్ళండి. మా ఇంట్లో అలవాటు. ఎవరైనా పిల్లలు మెచ్యూర్డ్ అయితే ఆ రోజు పులగం, పప్పు, నెయ్యి, అప్పడాలు, నేతిగారెలు అలాంటివి వేసేవారు. అందులో ఇది కూడా ఓ భాగంగా స్వీట్ కింద పంపించేవారండి. పెళ్లి కూతురు తినచ్చు, సమత పెళ్లి కూతురు అని. ఇది చాలా బాగుంటుంది. అవి ఏంటంటేనండి పాకం పూరీలు. ఆ పాకం పూరీలకి ఏం కావాలో చూపెడతానండి. ఇది మైదా పిండి అండి. ఈ మైదా పిండి వేరియేషన్గా చెప్తా అన్నానుగా, ఇది గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు. ఇదిగో ఈ గ్లాస్తో గ్లాసుడు మైదా పిండి తీసుకున్నాను. అదే గ్లాస్తో పంచదార అండి. ఇదే ప్లేస్లో బెల్లం తీసుకోవచ్చు, అది చెబుతున్నాను. ఇదిగో కొద్దిగా చిటికెడు ఉప్పు అండి. ఇదిగో యాలక పొడి, ఇదిగో నెయ్యి పిండి కలపటానికి. అదేండి కావాల్సింది. మనం వేయించుకోవటానికి ఆయిల్. ఇలా తీసుకుని నేను ఎలా చేస్తున్నానో ఏంటో చక్కగా చూసి మీరు కూడా నేర్చుకుందరు. కానీ వీడియోలో గడదాం రండి. ఇదిగోనండి, ఇప్పుడు మనం పిండి కలుపుకోవాలి. ముఖ్యంగా ముందర పిండి కలిపేసుకుంటే చక్కగా నానుతూ ఉంటుంది. ఇదిగో ఈ గ్లాసులు పిండి అండి. అంతకన్నా మీకు చూపెట్టడానికే, మీరు ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో ఎప్పుడు తీసుకుందరు. కానీ ఇదిగోనండి, ఏమండి చిటికెడు ఉప్పు. ఇదిగో దీంట్లో చిటికెడేనండి. ఏ స్వీట్కైనా కొద్దిగా చిటికెడు ఉప్పు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనూ మనం నెయ్యి వెయ్యాలండి. ఈ పిండిలో నెయ్యి వేసుకోవాలి. ఇదిగో చిన్న గరిటే కాబట్టి ఒక 3.5, 4 వేస్తున్నాను. అది పిండి ఇలా వంగుతుంది కదా, అలా మీకు చూపెడతాను ఇప్పుడు. ఇవంతా ఈ పిండి దీన్ని పట్టించేయాలి నెయ్యికి. నెయ్యితోటి మైదా పిండి ఇదిగో ఇలా చక్కగా పట్టించుకోవాలి చక్కగా. అది చూసారా, ఇలాగ పట్టి మనకు చాలా బాగుంటుందన్నమాట. నేతితో చేసిన పూరీలు కదండి, పిల్లలకి ఎవ్వరికి కూడా జబ్బు చెయ్యవు. చక్కగాను పాకంలో వేస్తాం కాబట్టి మెత్త మెత్తగా తీతీగా మెత్త మెత్తగా ఉంటాయి. అలాంటప్పుడు మన ముసలి వాళ్ళు కూడా చాలా బాగా తిని ఎంజాయ్ చేస్తారండి. మనం ఇలాంటివి చేసి పెడితే పెద్దవాళ్ళకి పిల్లలకి చేసినవే మనకు పుణ్యం అండి ఎప్పుడు కూడా. ఇదిగో ఇంకొక 2 చెంచాలు వేస్తున్నాను నెయ్యి. చక్కగా ఇంట్లో తయారు చేసిన నెయ్యేనండి, గుమగుమలాడుతోంది. వీలైనంతలో మీకు కూడా అలాగే ఉంటే కనుక వేసుకోండి. లేదంటే కనుక మా దగ్గర నెయ్యి లేదండి అన్నవాళ్ళు ఒక్క 2 చెంచాలు నూనె వేసాకనే కలుపుకోండి, మరి తప్పదు కదా. ఇదిగో ఇలాగైంది చూసారా, అదిగో అలాగైందనమాట. ఇలా అయిన దాంట్లోనూ ఇప్పుడు దీన్ని మనం చపాతీ పిండిలా కలిపేసుకుంటామండి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుంటే ఇది ఓ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి టైం కలిసి వస్తుంది. మన టైం ఎప్పుడు పాడు చేసుకోకూడదని నేను మీ ప్రతి వీడియోలోనే చెబుతున్నాను. చేదస్తం అనుకోకండి, ఊరికే నా అలవాటు చెప్పని చెప్తున్నాను. ఇదిగో ఇలాగా చక్కగా చపాతీ అంటే ఈ పిండి బదులు మీరు మైదా పిండి బదులు మైదా పిండి కొని పనికిరాదు అనుకున్న వాళ్ళు గోధుమ పిండి కలుపుకోండి. నేను అది ఆప్షన్ ఉంది. గోధుమ పిండి కూడా ఇప్పుడు నేను ఎలా కలిపాను, ఎలా నెయ్యి వేసి కలిపాను అలాగే గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు మనం. ఇదిగో గోధుమ పిండి కలుపుకుని అది పంచదారకు బదులు బెల్లం పాకం అదనమాట. ఇదిగో ఇలా కలుపుకుని ఓ చోట నానబెడతాను పిండిని. తర్వాత మీకు ముద్ద ఎలా అయింది ఏంటి అంటే ఇంకేం లేదండి, ఇదంతా కూడా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలిపేసి దగ్గరగా మూత పెట్టేసుకోవటమే, అంతకన్నా ఏం లేదండి. ఏదైనా సరే ఏ పిండి వంటైనా చక్కగాను కాన్సన్ట్రేషన్గా చేసుకుంటే కొద్దిగా అయినా ఎక్కువైనా కూడా బాగా అవుతుందండి. ఇప్పుడు మీకు నా వీడియోస్లో ముందర ముందర ఇప్పుడు ఎవరికైనా మనం సారీ లడ్లు అవి పెట్టాలనుకోండి, బాగా అంతంత లడ్లు చెయ్యాలనుకున్నప్పుడు అది ఒక్కొక్క లడ్డు ఎలా చెయ్యాలి, చేత్తో చేయలేం, అది ఎలా చేస్తాం ఆ లడ్లు, అది ఏ రకంగా చేస్తాం అనేది మీకు టిప్స్ తోటి ఫాలో అయ్యి మీకు చూపెడతాను. ఇదిగోనండి పిండి అయిపోయింది, మళ్ళీ మీకు పాకం పెట్టడం చూపెడతా. ఇదిగోనండి ఇప్పుడు పిండి ఏమో ఇలా నానబెట్టాను. నానబెట్టి ఇప్పుడు మనం పాకం పట్టుకుందామండి. పాకం చక్కగా సన్న సగం, పెద్ద పాకం రావక్కర్లేదు ఇది. అది గ్లాసు పిండి, ఇదిగో గ్లాసు పంచదార తీసుకున్నాను నేను. గ్లాసుడు పంచదార ఇదిగో అలా గ్లాసుడు తీసుకున్నాను. గ్లాసుడికి కొద్దిగా నీళ్లు పోయండి, కాస్త అలాగా కొంచెం ములిగేలా పోస్తే నెమ్మదిగా పాకం వస్తుంది. అయితే ఇది మనం ముదురు పాకాలు అవి తీయకూడదండి. ముదురు పాకాలు అవి తీస్తే బాగోదు. లేతగా ఒకటే తీగి, ఒక తీగ వచ్చేలాగా తీసుకోవాలి అన్నమాట. ఈ పాకం ఇదిగో సన్న సగనే పాకం వస్తుంది. పాకం మీకు మళ్ళీ చూపెట్టే లోపల ఇదిగో పిండి ఎలా ఉందో దీని పరిస్థితి చూద్దాం. ఇదిగో చూసారా, పిండి చక్కగా నానిపోయింది. ఇదిగో ఎంత బాగా నానిందో చూసారా. అయినా సరే దీన్ని ఒక్కసారి మనం ఇదిగో సమానమైన ఉండల్లా చేసుకుందాం దీన్ని. ఎంత సులువండి. ఏంటంటే పూర్వం పిండి వంటలు అంటే చాలా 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 బలవర్ధకమైన పిండి వంటలు చేసేవారు అందరికీ కూడా. అరిసెలు వండేవారంటే ఎంత బలం చూడండి, పాకుండలు వండేవారంటే ఎంత బలం చూడండి. ఇలాంటివన్నీ చక్కగా చేసేవారు పెద్దవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకంటే ఇప్పుడిప్పుడు నాజూగ్గా స్వీట్లు అవి చేసుకుంటున్నారు. మా చిన్నతనాల్లో అయితే ఎక్కువ ఇలాంటివేను. ఈ పూరీల్లోనే ఇంకా ఉన్నాయి, పంచదార పూరీలు అనేవి రకరకాలు ఉన్నాయి. అవి కూడా ముందర ముందర వీడియోల్లో మీకు చూపెడతాను. ఇదిగో ఇవి ఒత్తి మీకు మళ్ళీని అన్నీ ఒకే సైజులో రావాలంటే ఏం చెయ్యాలి అనే పరిస్థితిలో ఉండకుండా కాకుండా ఏ సైజులో రావాలనేది కూడా మీకు చూపెడతాను. ఇదిగో పాకం వస్తుంది, మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి పాకం వచ్చింది. అదేంటంటే ఒంటి తీగ అండి, ఒంటిదే తీగ. అదిగో చూసారు ఎలా నిలబడిందో, కొంచెం చూపెడతాను మీకు. అది ఒక్క కొద్దిగా ఉందా లేదా అన్నట్టు మనకి ఒకే తీగ ఇలా నిలబడాలి. అదిగో చూసారా, అదిగో అలా నిలబడితే మీకు ఏంటంటే నిలవ ఉంటాయి. మరీ లేతపాకం అనుకోండి చాలా చిరాకుగా ఉంటుంది. అందుకని ఏంటంటే ముదురు పాకం కాకుండా ఒకే తీగ వచ్చేలాగా తీసాను. ఇదిగో ఈసారి ఈ నూనె దీని మీద పెట్టేసుకుని కాగుతూ ఉంటుంది. ఎప్పుడు మన టైం పాడు చేసుకోకుండా మన పనిలోకి ఎడదాం. ఇదిగో చూసారా అప్పడాలు, ఇదిగో రెండు ఒత్తి చూద్దామని చూశాను, ఈ నూనె కాగుతుంది. ఇదిగో మళ్ళీ మీ ఎదురుగుండా రెండు ఒత్తుతాను చూడండి. మీకు ఏ పిండి వంటైనా ఏదైనా చక్కగాను ఇప్పుడు ఏం చేయాలంటే ఇది పాకం వచ్చింది కాబట్టి దీంట్లో నేను ఏలకపొడి కూడా వేసేస్తున్నాను. ఇలాగా పడుతుంది లోపల ఏలకపొడి చక్కగా దీనికి పడుతుంది. ఇదిగో దీన్ని మూత వేస్తాను. మూత వేసాక ఇదిగో చూడండి నేను ఏ రకంగా వీటిని ఒత్తుతున్నాను ఏంటి అని. మీరు ఏం చేస్తారంటే మైదా పిండి వద్దు అనుకున్న వాళ్ళు ఇదే ప్లేస్లో గోధుమ పిండి పెట్టుకుని గోధుమ పిండిని ఇలాగే నేను కలిపిన పాలల్లో ఒత్తి అప్పుడు పంచదార ప్లేస్లో మీరు బెల్లం వెయ్యండి. అదిగోనండి కరెక్ట్గా మనం ఏ సరికైనా అందంగా ఉండాలని అనుకోవాలి. అందంగా ఉండాలి కాబట్టి మనం ఇదిగో అది అలాగా పెట్టుకుంటే ఇది ఇలాగ వచ్చేస్తుంది. దీన్ని మళ్ళీ మనం ఉండ చేసుకోవచ్చు. కాబట్టి ఇదిగో ఇదిగో ఇలా ఒత్తానండి. అన్నీ ఒకే రకంగా ఉండేలాగా సరదాగా అలా చేసుకోవచ్చు. ఇచ్చే వాళ్ళకైనా చూసే వాళ్ళకైనా వస్తువు అందంగా కనపడాలండి. మనం ముక్కులు చెవులు ఇలా పెట్టుకుంటే బాగోదు. మనం ఎవరికైనా ఇవ్వాలనుకున్నాం అనుకోండి అందంగా ఇవ్వాలి. వాళ్ళు కూడా చూడగానే చాలా బాగున్నాయి తినాలనే ఊహ కలగాలి. అది అందంగా లేకపోతే ఏ వస్తువైనా సరే బాగోదండి, నా మనసుకు అలా అనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉంటుందో కానీ నేను మటుకు మా పిల్లల్ని కూడా ఏదైనా కొంచెం బాగోలేదు అంటే వాళ్ళ మీద కోప్పడుతూ ఉంటాను. ఒక్క విషయంలోనూ అయ్యో మీరు అలా చేయకూడదమ్మా, ఇలా చెయ్యాలి, చూసే వాళ్ళకి తినేలా ఉండాలన్నట్టుగాను ఇది నేను చెబుతూ ఉంటానండి. ఇదిగో ఇలా కరెక్ట్గా చూసుకుని ఎడ్జులు చూసుకుని, ఇది మూత కూడాను మీకు ఎలాగంటే సూదిగా కట్ చేసేదానిలా ఉండాలి, చాకుదాగా. ఇదిగో చూడండి, ఇదిగో అందుకని మీకు మనకి ఇలా వస్తున్నాయి అన్నమాట ఈ పూరీలు. అదిగో నూనె కాగుతుంది, నూనె కాగాక మళ్ళీ మీకు చూపెడతా. ఇదిగోనండి నూనె కాగింది, నూనె కాగింది. ఇదిగో చూసారా, ఇది అలసని ఇలాగా మరీ పలచనా కాదు. మళ్ళీ నేను ఈ టిప్పుతోటి ఎలా చేశానో చూసారా, యూనిఫామ్గా ఉంటే మనకు చూడటానికి బాగుంటాయి. వేగేటప్పుడు కూడా నేను టిప్స్ చూపెడతాను, జాగ్రత్తగా చూడండి. పూరియే కదా అని అనుకోకండి. ఇదిగో ఇలా వేసిన వెంటనే మీరు ఏం చేయాలంటే దాన్ని ఇలా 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 అనాలండి. అదిగో అలా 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 అంటే, కానీ మామూలు పూరీలా కాకుండా దీన్ని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మరీ మెత్త మెత్తగా వేయించకూడదు. దీన్ని మెత్త మెత్తగా వేయిస్తే బాగోదు. ఇది కొన్ని పాలలో పూరీలు కూడా చేస్తారండి చాలామంది. పాలు కాచి పంచదార వేసేసుకుని ఈ పూరీలు వేయించుకుని చక్కగా పాలల్లో కూడా వేసుకు తింటారు. మీరు ఈ మైదా పిండి కొంచెం ఇబ్బంది అనుకుంటే మీరు గోధుమ పిండితో కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడానండి పూర్వం ఎవ్వరు మెచ్యూర్డ్ అయినా వెంటనే ఈ పాకం పూరీలు పట్టుకెళ్ళేవారండి. మరి ఏం చేతో నాకు తెలియదు. అంటే తీపే పెట్టేవారు, ఎక్కువ కారం పెట్టేవారు కాదు. అలాంటప్పుడు ఆ పిల్లలకి బాగుంటుందని చెప్పి ఇలాగే తీసుకెళ్ళేవారు అనమాట. కానీ కలర్ మటుకు గోల్డ్ కలర్లో రావాలి, అది మటుకు మర్చిపోకండి. మా గోల్డ్ కలర్లో రాకపోతేను మనకి టేస్ట్ ఉండదు. ఇదిగో కలర్ చూసారా ఎలా మారుతుందోను, అలా మారాలి. మారి చక్కగా ఇలాగ ఎర్రగా వేగాక అప్పుడు ఇది వేస్తేను ఈ టేస్ట్ వేరు. మనం వేగి వేయకుండా తెల్ల తెల్లగా వేసేసామనుకోండి అది బాగోదు. ఇదిగో ఎంత బాగా మీరు చూసారా, అలా రావాలి పాకం పూరీలు. ఇలా వేయించుకున్నాక అప్పుడు మనం నూనె చక్కగా ఒబ్బడిగాను ఇలా వేసేసి ఈ పాకంలో నూనె ఇక్కడ పెట్టుకున్నాం కదండి, పాకం తీసి ఇదిగో ఇలా పాకంలో ఓసారి అటు ఓసారి ఇటు, ఓసారి అలా వేసి ఓసారి ఇలా వేస్తే బాగుంటాయి అన్నమాట. ఈ లోపల మళ్ళీ ఇంకోటి అలాగే వేయించి చూపెడతాను చూడండి. ఇది వేగే లోపల మళ్ళీ అది తీసేయాలి, అందులోంచి తీసేస్తేనే బాగుంటుంది, ఎక్కువ వేగకూడదు. ఇదిగో ఇలా దాని మీద ఇలా పోస్తే పొంగుతాయి. పొంగిన పూరీలు మళ్ళీ ఈ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇదిగోనండి పాకం చక్కగా, ఇదిగో ఇదిగో పాకంలో చూసారా ఎలా నానేయో. అదిగో అలా చూసి ఇలా తీసేసుకోవటమే పాకం నుంచి. మళ్ళీ ఇదిగో మళ్ళీ వేద్దాం, ఇదిగో మళ్ళీ పూరి వేద్దాం. అలాగా అదిగో చాలా బాగుంటాయండి, చాలా మెత్త మెత్తగా. ముఖ్యంగా ముసలి వాళ్ళు చక్కగా తినచ్చండి ఇవి. ఎంత బాగా తినచ్చో, వాళ్ళు చాలా ఆనందంగా తింటారు, ఎందుకంటే మెత్తగా ఉంటాయి కదండి వాళ్ళకి. అందుకని ఇదిగో మళ్ళీని ఇది వేగే లోపల అది పీలుస్తూ ఉంటుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి అలా చేసుకుంటూ ఈ పూరీలన్నీ ఇలా చేసుకోండి. మీరు ఈ ప్లేస్లో మైదా పిండి కూడా చేసుకోవచ్చు, గోధుమ పిండి కూడా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోండి. ఇదిగో ఇలా తీసేయటమే. పూరి వేసాం కదండి. ఇదిగో పాకం పూరీలు చాలా బాగుంటాయండి. మీకు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. నిలవ కూడా ఉంటాయి ఇవి. మీకు వారం రోజుల పాటు నిలవ ఉంటాయి. ఎంచేత చక్కగా తీగ పాకం తీసాం కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ వేయించాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం వేడి వేడిగా తీయ తీయగా పాకం పూరీలు. ఈ పాకం పూరీలు నేను ఎలా చేశానో ఏంటో అదే ప్లేస్లో మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి, పంచదార ప్లేస్లో బెల్లం అలా వేసుకుని యాలకపొడి వేసుకుని చేసి ఈ పూరీలు, ఈ పాకం పూరీలు చాలా ప్రశస్తమైన కథ ఉందండి. మళ్ళీ ముందర ముందర వీడియోలో నేను చెబుతాను. అయితే ఈ చేసిన పూరీలు ఇలా చేసినవి చక్కగా మెత్త మెత్తగా పెద్దవాళ్ళు చాలా బాగా తింటారండి. మీరు పెద్దవాళ్ళకి ముందర పెట్టి పిల్లలకి పెట్టి మీరు తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.